అఖండ రెండు సినిమా రిలీజ్ డేట్పై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ వాయిదా పడిన నేపథ్యంలో బాలకృష్ణ మీడియాతో మాట్లాడారు. అఖండ రెండు రిలీజ్ డేట్ గురించి ఆయన చెప్పిన విషయాలు ఇవే. అఖండ రెండు మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కావాల్సి ఉన్నా వాయిదా వేస్తున్నట్లు మేకర్స్ చెప్పడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. అయితే ఇప్పుడు వాళ్లకు బాలకృష్ణ ఓ గుడ్ న్యూస్ చెప్పాడు. అఖండ రెండు ఎప్పుడు వస్తుందో రివీల్ చేశాడు. గురువారం బాలకృష్ణ మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా అఖండ రెండు మూవీ రిలీజ్పై స్పందించాడు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వల్ల మూవీ రిలీజ్ వాయిదా పడినట్లు వెల్లడించాడు. అఖండ రెండు త్వరలోనే వస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున కాదు, డిసెంబర్ తొలి వారంలో వస్తుంది. తమన్కు కాస్త ఎక్కువ సమయం కావాల్సి వచ్చింది. అఖండ సమయంలోనే ఆ మ్యూజిక్కు వూఫర్లు బద్దలైపోయాయి. ఇక ఇప్పుడు ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆ సినిమా కంటే రెట్టింపు కాదు యాభై రెట్లు ఎక్కువ ఉండబోతోంది. సినిమా బాగా రావాలన్నదే ఉద్దేశం. అందుకే రిలీజ్ వాయిదా పడింది అని బాలకృష్ణ చెప్పాడు. బ్లాక్ బస్టర్ మూవీ అఖండకు సీక్వెల్గా అఖండ రెండు తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ తుది దశకు చేరుకుంది. అయితే ఈ సినిమా ఓటీటీ రైట్స్ డీల్పై లేటెస్ట్ బజ్ వైరల్గా మారింది. ఈ మూవీ ఓటీటీ హక్కులకు రికార్డు రేటు పలికినట్లు తెలిసింది. బోయపాటి శ్రీను, నందమూరి బాలకృష్ణ కాంబో అంటే ఉండే క్రేజే వేరు. సింహాతో మొదలు ఈ ఇద్దరు కలిసి బాక్సాఫీస్ ఊచకోత కొనసాగిస్తున్నారు. లెజెండ్, అఖండతో అది మరో లెవల్కు చేరింది. ఇప్పుడు అఖండ రెండుతో థియేటర్లను షేక్ చేసేందుకు వస్తున్నారు. ఈ మూవీ థియేట్రికల్ రిలీజ్తో పాటు ఓటీటీ రైట్స్ కోసం కూడా ఫుల్ డిమాండ్ నెలకొంది. అఖండ రెండు సినిమా ఓటీటీ రైట్స్ను ప్రముఖ డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ జియోహాట్స్టార్ దక్కించుకుంది. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో లాంటి దిగ్గజ ఓటీటీ ప్లాట్ఫామ్లను వెనక్కినెట్టి మరీ జియోహాట్స్టార్ హక్కులు సొంతం చేసుకుంది. అందుకు ఏకంగా రూ. ఎనభై ఐదు కోట్లకు డీల్ చేసుకున్నట్లు సమాచారం. అన్ని భాషల్లో కలిపి అఖండ రెండు ఓటీటీ రైట్స్ కోసం జియోహాట్స్టార్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు చెల్లిస్తుందని ట్రేడ్ నివేదికలు చెబుతున్నాయి. అఖండ రెండు ఓటీటీ రైట్స్కు రికార్డు స్థాయిలో ఎనభై ఐదు కోట్ల రూపాయలు పలికాయి. ఇది నందమూరి బాలకృష్ణ కెరీర్లోనే హైయెస్ట్. అఖండ సినిమా బ్లాక్ బస్టర కావడం, అఖండ రెండుపై అంచనాలు పెరిగిపోవడమే ఇందుకు కారణమని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఓ ట్విస్ట్ ఉంది. ఓటీటీ రైట్స్కు భారీ రేటు చెల్లించేందుకు రెడీ అయిన జియోహాట్స్టార్ ఓ కండీషన్ పెట్టినట్లు తెలిసింది. చివరగా, అఖండ రెండు సినిమా డిసెంబర్లో విడుదల కానున్నట్లు బాలకృష్ణ ప్రకటించడంతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమన్ కష్టపడి పనిచేసి సినిమాను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారని ఆయన తెలిపారు.